ప్రజా ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నటువంటి ఆర్ఓ వాటర్ ప్లాంట్ల పైన మండల ఎంపీడీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అఖిల భారత యువజన సమాఖ్య, గిరిజన సమాఖ్య ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వారు మాట్లాడడం కూడా జరిగింది. ఎంపీడీఓ గారు అయితే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారు కూడా సంబంధిత అధికారులతో మేము మాట్లాడతామని చెప్పి అన్నారు. ఇటీవల కాలంలో ఆర్ఓ వాటర్ ప్లాంట్లను తనిఖీలు చేశాం. ఏవైతే తనిఖీ చేసినటువంటి వాటర్ ప్లాంట్లని టెస్టులకు పంపించమని చెప్పేసి కోరామని చెప్పి అన్నారు. ఏ వాటర్ ప్లాంట్లు అయితే అనధికారికంగా నడుస్తూ ఉన్నాయో టెస్టుల్లో ఆ వాటర్ ప్లాంట్ల పైన తప్పుడు రిపోర్ట్ వస్తే వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు తెలపడం జరిగింది. కాబట్టి సంబంధిత ఆర్ఓ వాటర్ ప్లాంట్ల పైన ఏవైతే అనధికారికంగా నడుస్తూ ఉన్నాయో, ఏవైతే ఎక్కువగా కెమికల్స్ కలిపి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గిరిజన సమైక్య నుంచి, అలాగే యువజన సమైక్య నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.